హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను శామగడ్డలతోటి మంచి కర్రీ చేస్తానండి. చపాతీలకి రైస్లకి కూడా బాగుంటుంది. నేను పొట్టు తీసి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించా, నేను గిన్నె పెట్టుకున్నాను. దీంట్లో నూనె వేసుకొని గ్రేవీ కోసం తయారు చేసుకుందామండి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ నేను ఆయిల్ వేసాను. గిన్నె వేడెక్కింది. తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2 టమాటాలు కట్ చేసుకున్నానండి చిన్నగా. ఒక ఉల్లిపాయ కట్ చేశాను, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, తర్వాత చిన్న అల్లం ముక్క, ఒక 10-15 చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి వెల్లుల్లిపాయలు, ఇవి పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇవన్నీ దీంట్లో మనం ఉడికించుకుందాము. కొత్తిమీర చాలా ఉన్నది, మనం కూరలో కూడా వేసుకోవచ్చు. నేను తీసి పెడుతున్నాను. అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది మగ్గిపోవాలండి. ఇది మగ్గే వరకు మనం కొంచెం వెయిట్ చేద్దాము. మూత పెడతా దీనికి. మూత పెట్టేసి మనం దాన్ని మగ్గనిద్దాము. మళ్ళీ తర్వాత చూద్దామండి 5 నిమిషాల తర్వాత. ఇప్పుడు అది ఉడికేలోపు మనం ఒక మసాలా తీసుకుందామండి. ఇది కూడా కావాలి. కొంచెం దాల్చిన చెక్క, 1 టీ స్పూను గసగసాలు, ఇవి వాటర్ మినాల్ గింజలండి ఇవి, అవి 1 టేబుల్ స్పూను, కొంచెం షాజీరా, ఒక 4 లవంగాలు, కొంచెం పచ్చి కొబ్బరి అండి సన్నగా తురిమేసుకున్నాను. ఇవన్నీ కలిపేసుకొని ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ వాటర్ మిలాన్ గింజలు వేసుకుంటే చాలా టేస్టీగా థిక్నెస్ వస్తుంది మనకి, చాలా బాగుంటుందండి. ఇవి వేసుకొని మనం పేస్ట్ చేసుకుందాము. ఇప్పుడు మనం కర్రీ తాలింపు వేసుకుందామండి. నేను స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. కుక్కర్లో చేస్తా, తొందరగా అయిపోతుంది. ఒక్క 2 విజిల్లకు సరిపోతుంది అనమాట. దీంట్లో నేను 2 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. మీకు తెలుసు కదా నేను తక్కువ వేస్తానని. ఇది గ్రేవీ కాబట్టి మనం ఎంత వేసినా కానీ అది పీల్చేసుకుంటుంది. మళ్ళీ ఎక్కువ కూడా వాడొద్దనేసి నేను కొంచెమే వేస్తున్నానండి. ఇప్పుడు ఇది నూనె వేడెక్కిన తర్వాత మనం శామగడ్డలు నేను ఉడకబెట్టలేదు, పచ్చియే పొట్టు తీసుకొని కడిగేసి పెట్టుకున్నాను. అవి ఇందులో వేసి వేయించుకోవాలి. నూనె వేడెక్కిందండి. శామగడ్డల్ని దీంట్లో వేస్తాను. ఇప్పుడు అవి వేగుతున్నాయి కదండి, దాంట్లోకి ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలో చీలిక పెట్టి కట్ చేశాను. తర్వాత కరివేపాకు ఇవి వేసేసుకోండి. వేసేసుకొని వీటితో పాటు దీన్ని కూడా వేయించుకుందాము. ఒక 2 మినిట్స్ వేయించాలి.
హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. కూరకు సరిపోను కారం వేసుకుందాము. నేను 1 టీ స్పూన్ వేసి ఇంకా కొంచెం వేస్తున్నానండి. ఈ కర్రీకి సరిపోను సాల్ట్ వేసుకుంటే నేను గల్లుప్పు వేసాను, 1 టీ స్పూన్ పైన వేసాను. ఇప్పుడు ఈ పేస్ట్ చేసుకున్నాం కదండి, కొబ్బరి పేస్ట్, అది వేసుకుందాము. ఇది వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇది మనం వేయించలేదు కదా, దీని పచ్చివాసన అంతా పోయే వరకు ఒక 2 నిమిషాలు వేయించుకుంటే పచ్చివాసన పోతుందండి. ఇప్పుడు టమాటా ప్యూరు ఇవంతా చేసుకున్నాం కదా, టమాటా ఉల్లిపాయ అవన్నీ, అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని అన్నీ కలిపేసుకోండి. ఇది చాలా గ్రేవీగా బాగుంటుందండి, మంచి టేస్ట్గా ఉంటుంది, రిచ్గా ఉంటుంది అనమాట. తిన్నా కొద్దీ తినబుద్ధి అయితే చపాతీలకైతే చాలా బాగుంటుందండి. ఒక్క 2 నిమిషాలు ఇలా వదిలేద్దాము. చూడండి, 2 నిమిషాల వరకు మనం వేయించాము, దీన్ని మగ్గింది నూనెలో. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఉన్న నీళ్లు ఇందులో పోసేసుకుందాం. మసాలా ఉంటుంది కదా, దాంట్లో నీళ్ళు పోసాను, అవి వేస్తున్నాను. ఒక గ్లాసు వేసానండి. మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి మీరు చేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారాలు చూసుకోండి ఎలా ఉన్నాయో. ఒకవేళ ఉప్పు కారం తక్కువ ఉంటే ఈ టైంలో వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ పడుతుందండి, కొంచెం కారం కూడా పడుతుంది, ఎందుకంటే గ్రేవీ ఉంది కదా, వేయకుండా ఏం కాదు కానీ కొంచెం పడుతుంది, రైస్లోకి తక్కువ పడుతుంది. ఊరికే తినడానికి బాగుంది. నేను ఒక పావు టీ స్పూన్ కారం వేసా. టమాటాలు అవి పులుపు ఉండవు కదండి, అందుకనే చూడండి ఒక 3-4 రెమ్మలు వేస్తున్నాను చింతపండు. ఒకవేళ మీరు ఇలా వేసుకోవడం ఇష్టం లేకుంటే మీరు చింతపండు పులుసు అయినా వేసుకోండి. ఒక 2 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. చూడండి 3-4 ఉన్నాయి అంతే. ఇలా వేస్తే ఇంకా మళ్ళీ మనం అది రసం తీయాల్సిన అవసరం ఉండదు, మంచిగా ఉడికిపోతుంది మనకి. ఇప్పుడు చూడండి గ్రేవీ బాగా చిక్కగా ఉంది కదా, కొన్ని నీళ్ళు పడతాయి, వేస్తాను. ఇంకొక గ్లాసు నీళ్ళు పోస్తున్నాను, చిన్న గ్లాస్ తోటి. మీ గ్రేవీని బట్టి మీరు వేసుకోండి. ఉడికిన తర్వాత మనకి దగ్గరికి అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో వేసేది ఏం లేదండి, కొత్తిమీర వేస్తున్నాను. ఈ కొత్తిమీర వేసేసి మనం మూత పెట్టేసుకుంటే వెయిట్ పెట్టి మనకి 2 విజిల్లకి సరిపోతుందండి. ఇది శామగడ్డ తొందరగా ఉడికిపోతుంది. 2 విజిల్ తర్వాత చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది, ఒకసారి చేసుకొని చూడండి. మీకు ఇది వీడియో నచ్చితే, ఈ కర్రీ నచ్చితే మీకు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?
చూడండి కర్రీ అయిపోయింది. నేను గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే.
ఇప్పుడు ఇలా వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే అండి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి గ్రేవీ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇలా తీసుకొని సూపర్ ఉంటుందండి అసలు, ఎంత టేస్ట్గా అంటే. చూసారా ఈ గడ్డలు చూడండి ఎంత బాగున్నాయో. ముందు ఉడకబెడితే బాగా జిగురు ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా మనం పచ్చి వాటిని చేస్తే జిగురు అస్సలు ఉండదు, చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఒక్కసారి ఒక్క ముద్ద తిని చూడండి మీరు, అసలు ఎలా ఉందో మీకే అర్థమైపోతుంది. చాలా బాగుందండి, అసలు ఏమీ తక్కువ లేదు, అన్నీ బాగా సరిపోయినాయి, సూపర్ వచ్చిందండి. ఎలా నచ్చిందా మీకు ఈ రెసిపీ? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.